బీజేపీ ఓటమి భయంతోనే కాంగ్రెస్ పార్టీకి చెందిన నాయకులపై వారి అకౌంట్లపై సీజ్ చేసిందని కాంగ్రెస్ పార్టీ Tirupati జిల్లా నాయకులు యార్లపల్లి గోపి పేర్కొన్నారు. Tirupati ప్రెస్ క్లబ్లో శనివారం ఉదయం జరిగిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ ప్రతిపక్షాలను ఆర్థిక ఇబ్బందులకు గురిచేస్తూ వారి వనరులపై దెబ్బ కొట్టడం బీజేపీకి అలవాటైపోయిందని అన్నారు. రానున్న ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తుందని, బీజేపీ నియంత వ్యవహారాన్ని తీవ్రంగా అణిచివేస్తుందని ఆయన తెలిపారు. ఈ విలేకరుల సమావేశంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు పాల్గొన్నారు.
ఈరోజు కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన బ్యాంకు ఖాతాలని సీజ్ చేయడం జరిగింది. గతంలో నూట ముప్పై ఐదు కోట్లు కూడా ఈడీ అటాచ్మెంట్ చేసుకోవడం జరిగింది. ఈరోజు పద్దెనిమిది వందల ఇరవై మూడు కోట్లు చెల్లించాలని కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ఖాతాలన్నీ లావాదేవీలు లేకుండా అప్రజాస్వామికంగా కనీసము ఈరోజు కాంగ్రెస్ పార్టీకి కింద కరపత్రం వేసుకునే పరిస్థితి లేని పరిస్థితిలో ఈరోజు కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన అకౌంట్లందరినీ ఆదాయ పన్ను శాఖ వారు సీజ్ చేయడం జరిగింది.